నమస్తే. మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది. తెలుగుదేశం పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా నమ్మడం లేదు. సో తెలుగుదేశం పార్టీ ఇంకా పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించదు అన్న సమయంలో కరెక్ట్గా చంద్రబాబు గారు ఒక బుల్లెట్ దించాడండి. నిజంగా ఆ బుల్లెట్ ఎవరికి దించుతాడు, ఎందుకు దించుతాడు, దేనివల్ల ఆ బుల్లెట్ని తీసుకొస్తాడు మన రాష్ట్రం అనేది ఎవరికి కూడా అర్థం కాదు. ఈరోజు మీ అందరూ ఒక క్లారిటీ ఇస్తాం. షర్మిల గారు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల మీదకి మళ్ళీ ఫోకస్ పెట్టింది, లేదంటే షర్మిల గారు ఆంధ్రాకు వచ్చింది అని చెప్పుకోవడం కంటే షర్మిల గారిని కావాలని చెప్పి మన రాష్ట్రంలో చంద్రబాబు గారు మళ్ళీ దించాడు అని మనం చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు నేను షర్మిల గారిని వైఎస్ షర్మిల గారు అని పిలిచా, కానీ ఇప్పుడు నుంచి మనకి జస్ట్ షర్మిల గారు అని పిలుస్తున్నా. ఎందుకంటే ఆ వైఎస్ అనే పదానికి మన రాష్ట్రంలో ఒక వాల్యూ ఉంది. ఆ వైఎస్ అనే పదం ఒక ఫైర్ బ్రాండ్. సో ఆ పదానికి ఉన్న వాల్యూ పోతుంది షర్మిల గారి దెబ్బకి. అందుకే నేను జస్ట్ వైఎస్ అనే పదాన్ని తీసేసి జస్ట్ షర్మిల గారు అని పిలుస్తున్నా. మన రాష్ట్రంలో షర్మిల గారు రీసెంట్గా రాజారెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. సో మళ్ళీ చంద్రబాబు గారు వేసిన ప్లాన్ తోటి రాజారెడ్డి గారిని మళ్ళీ రాజకీయాలు తీసుకురావడానికి షర్మిల గారు ముందుకెళ్ళింది. సో ముందుకెళ్తే రాజారెడ్డి గారు ఒక్క ఒక మాట చెప్పాడు, ఇన్ని రోజులు జగన్ గారి వెనక రెడ్డి సోదరులు ఎవరు లేరు అని నువ్వు చెప్పావు, ఇన్ని రోజులు జగన్ గారి వెనక సొంత వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేరు అని నువ్వు చెప్పావు. మూడో పదం ఏం చెప్పింది తెలుసా, రాష్ట్రంలో నుండి మైనార్టీ ప్రజలు ఏ ఒక్కరు కూడా జగన్ గారి పరిపాలన కోరుకోవట్లేదు, కావాలని చెప్పి జగన్ గారిని ఓడించారని చెప్పి షర్మిల గారు రాజారెడ్డి చెప్పడం జరిగిందంట. నేను ఒకటే షర్మిల గారికి క్లారిటీ ఇస్తున్నా, 24 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారికి 40% ఓట్ బ్యాంకింగ్ వచ్చింది. సో ఈ 40% ఓట్ బ్యాంకింగ్ మైనార్టీ ప్రజలు వేశారా, లేదంటే సొంత నీ కుటుంబ సభ్యులు వేశారా, లేదంటే ఓన్లీ రెడ్డి సోదరులు వేశారా? ఒక్కసారి నీ గుళ్ళు మీద చేతులు వేసుకుని ఆత్మపరీక్ష చేసుకో. జగన్ గారి కుటుంబ సభ్యులు ఎవరు కూడా లేరు, జగన్ గారి కుటుంబ సభ్యులు మొత్తం మొక్కలు మొక్కలుగా విడిపోయారని చెప్పి నువ్వు మాట్లాడడం జరిగింది. అదే మాట రాజారెడ్డి గారు కూడా చెప్పావు. సో రాజారెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, జగన్ గారి వెనక సొంత కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారు, ఒక్క నువ్వు తప్ప అని చెప్పి రాజారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా జగన్ గారి వెనక రెడ్డి సోదరులు ఎవరు కూడా లేరు, అసహనంతో ఉన్నారు, పార్టీలు మారుతున్నారు అని చెప్పి షర్మిల గారు చెప్పిందంట. సో రెడ్డి సోదరులు అందరూ ఉన్నారు, జగన్ గారి వెనక ఎప్పుడు రెడ్డి సోదరులు తిరుగుతున్నారు, జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే రెడ్డి సోదరులు భారీ ఎత్తున ఘనస్వాగతం పడుతుందని చెప్పి రాజారెడ్డి గారు చెప్పడం జరిగిందంట. సో షర్మిల గారు ఏంటంటే తనకి ఎవరు కూడా ఇప్పుడు సపోర్ట్ లేదు, ఆయనకు ఒక బలం అంటూ ఏదీ లేదు మన రాష్ట్రంలో. జస్ట్ ఇన్ని రోజులు ఏం చేసిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని రాష్ట్రంలో తిరుగుతుంది, ఇప్పుడు కూడా ఆ పేరును ఉపయోగించుకుని తిరుగుతుంది. దయచేసి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మొత్తానికి నేను చెబుతున్నా, షర్మిల గారిని ఎక్కడ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. షర్మిల గారు ఏ మాట చెప్పినా సరే మీరు నమ్మొద్దు. ఏ విలేజ్ వచ్చినా సరే షర్మిల గారికి పూర్తి స్థాయిలో మీరు ఎవరు కూడా ఘనస్వాగతం పలకద్దు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో షర్మిల గారికి ఘనస్వాగతం పలుకుతుంది. షర్మిల గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఆ స్టేట్మెంట్ పూర్తి స్థాయిలో వైరల్ చేస్తుంది కూడా కూటమి పార్టీ. షర్మిల గారు ఒక జిల్లా వస్తే షర్మిల గారు వెనక 10 మంది వచ్చారంటే ఆ 10 మందిలో 6 తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, 4 రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఉంటారు. నేను ఎందుకు క్లారిటీ ఇస్తానంటే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు కానీ చూస్తే మరీ ఇంత దారుణంగా దిగజారిపోయి మరి ఒక సీఎం పదవి కోసం మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇంత నీచమైన రాజకీయాలు చేస్తారని చెప్పి నేను ఎక్కడ కూడా ఊహించరా. బహుశా రాజశేఖర రెడ్డి గారు కూడా బతుకున్నప్పుడు మన రాష్ట్రంలో ఇలాంటి రాజకీయాలు జరగల. మరీ ముఖ్యంగా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి రాజకీయాలు నేను ఎప్పుడు కూడా చూడాల, ఇట్లాంటి రాజకీయాలు ఎవ్వరు కూడా చూడాల. కానీ మన రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను బట్టి వ్యక్తులు ఎలా రంగులు మారుతారు, వ్యక్తులు ఎలా మాటలు మారుతారని చెప్పి ఈరోజు మనందరికి క్లారిటీ వచ్చేసింది. నేను అడుగుతున్న షర్మిల గారిని ఒక్కసారి నువ్వు ఆలోచించుకున్నా, స్వార్థపూరితమైన మైండ్ సెట్ జగన్ గారిది, నీచమైన ప్రవర్తన జగన్ గారిది, కావాలని చెప్పి జగన్ గారు ప్రజలందరిని రెచ్చగొట్టి మళ్ళీ రాజకీయాలు చేస్తాడని చెప్పి ఈరోజు నువ్వు మాట్లాడడం జరిగింది. నువ్వు ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతావు, సపోజు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవుతావు. ఆ సబ్జెక్ట్ ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ ఎంతో కొంత కష్టపడి రాత్రి మళ్ళీ బుక్ పట్టుకొని నువ్వు ఆ ఎగ్జామ్ రాసి పాస్ అవ్వా? పాస్ అవుతావు లేదా? పాస్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళిపోతావు. ఈరోజు జగన్ గారు చేసింది ఏంది? 2014 ఓడిపోయాడు, 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. 2019లో జగన్ గారికి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గుర్తించి సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. సో అలాంటి వ్యక్తిని మీరు కించపరిచి ఆంధ్ర రాష్ట్రంలో కావాలని చెప్పి జగన్ గారి సొంత గ్రాఫ్ని తగ్గించడానికి నువ్వు ఈరోజు ఎంతో ఘోరంగా ప్రవర్తిస్తున్నావు షర్మిల గారు. దయచేసి ఎక్కడైనా సరే నువ్వు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ మాటలు నమ్ముతున్నావో, ఎక్కడైతే కూటమి పార్టీ పెద్దల మాటలు విని ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడుతున్నావో అందరికీ తెలిసిపోయింది. నువ్వు కేవలం జగన్ గారిని అధికారంలోకి రానివ్వకూడదు, జగన్ గారిని తొక్కేయాలి, జగన్ గారి పార్టీ మన రాష్ట్రంలో కనిపించకూడదు చెయ్యాలని చెప్పి ఈరోజు పక్కా ప్లాన్ తోటి కూటమి పార్టీకి అనుకూలంగా ఈరోజు షర్మిల గారు పనిచేయడం జరుగుతుంది. నేను అడుగుతున్న ఇంకో మాట కూడా షర్మిల గారిని, నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు ఒక సీఎం కుర్చీలో కూర్చోవడానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందుకు తీసుకెళ్ళడానికి, ఆంధ్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏ రోజైనా నువ్వు రాజకీయాలు చేసావా? ఏదైనా సమస్య మీద నువ్వు గట్టిగా పట్టుబట్టి నిలదీసావా? ఒక నాయకుడైనా సరే ఏ ఒక్కరు కూడా నిలదీలా. పోనీ ఏదైనా ఒక పార్టీ కోసం పూర్తిగా నువ్వు త్యాగం చేసావంటే అది లేదు. జగన్ గారి పార్టీలో నువ్వు ఉంటూ విషప్రచారం కూటమి పార్టీ తెలుగుదేశం పార్టీ మీద చేసి తర్వాత మాకు తెలియకుండా తెలుగుదేశం పార్టీకి నువ్వు దగ్గరయ్యి ఈరోజు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ ఏ మాట చెబితే ఆ మాట నువ్వు ఫాలో అవుతున్నావు మన రాష్ట్రంలో. కనీసం ఆలోచించుకో, సొంత అన్నకి వెన్నుపోటు పొడుస్తున్నావు, సొంత అన్నని తడిగుడ్డతో గొంతు కోస్తున్నావు, సొంత అన్నని బయట తిరగనీయకుండా కావాలని చెప్పి చంద్రబాబు గారి మాటలు విని మన రాష్ట్రంలో నువ్వు ఒక విషప్రచారం చేస్తున్నావు. ఎప్పటికైనా సరే నువ్వు చేస్తున్న తప్పును తెలుసుకో, ఎప్పటికైనా సరే నువ్వు మాట్లాడిన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకో, ఎప్పటికైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల జోలికి నువ్వు రాబాక, అవసరమైతే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకో. నీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మరి ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య విజయమ్మ గారు అయితే ఎవరికైనా నచ్చ చెప్పలేక ఇద్దరి మధ్యలో నలిగిపోతుంది. కనీసం షర్మిల గారైనా సరే, అరే నా తల్లి నేను బాధపడుతున్నాను, నా ఒక్కదాని వల్ల మా తల్లి ఎంతో ఇబ్బంది పడుతుంది, కనీసం నేను బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను, మా ఇంట్లో మా తల్లిదండ్రులు ఎంత బాధపడతారని చెప్పి ఒక్క రోజున సరే షర్మిల గారు ఆలోచించుకుందా? ఏ ఒక్క రోజు కూడా ఆలోచించుకోవాలా? కనీసం స్వార్థపూరితమైన మాటలు మాట్లాడతా, నీచమైన స్టేట్మెంట్ ఇస్తా, సొంత ఒక పార్టీని గెలిపించుకోలేక అవతల పార్టీని గెలిపించడానికి ఈరోజు అన్నగారిని చిన్న చూపు చూస్తూ హేళన చేసి మాట్లాడుతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి శర్మ గారు, మీరు ఇప్పటికి కూడా సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తుంటే ఏ ఒక్క రోజు కూడా వైసీపీ నాయకులు కనీసం నిన్ను ఒక్క మాటల్లో, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా కనీసం ఒక్కరు కూడా నిన్ను దూషించాల. చివరికి జగన్ గారు మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టినా సరే ఒక్క రోజు కూడా జగన్ గారి నోటి నుంచి నీ పేరు రాలా. అంటే జగన్ గారి దృష్టిలో నువ్వు ఎంత ఘోరంగా దిగజారిపోయి ఆలోచించుకో. కనీసం జగన్ గారు చిన్న చిన్న వ్యక్తులను కూడా హైలైట్ చేసి, జగన్ గారు చిన్న చిన్న వ్యక్తులను కూడా గుర్తించి ఎంతో గొప్పగా మాట్లాడుతుండు. కనీసం నీ పేరు గురించి, కనీసం నీ గురించి అయినా సరే సొంత మా చెల్లెలు అని చెప్పి ఒక్క మాట చెప్పలేకపోయాడంటే ఆ లెక్కన నువ్వు జగన్ గారికి ఎంత వెన్నుపోటు పొడుచుంటే, జగన్ గారి గుండెల్లో ఎంత బాధ ఉంటే ఈరోజు నీ పదం పలకడానికి, నీ పేరు ఎత్తడానికి ఎంత అసహనంతో ఉన్నాడు ఈరోజు ఇంట్లో. కనీసం ఇప్పటికైనా సరే నువ్వు చేస్తున్న తప్పుల్ని, నువ్వు మాట్లాడే మాటల్ని, ఎక్కడైతే నువ్వు స్టేట్మెంట్లు ఇస్తున్నావు పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు, అవన్నీ వెనక్కి తీసుకుంటున్నావా? తీసుకోవట్లా. అసలు ఎందుకు నువ్వు మన రాష్ట్రంలో ఉన్నావంటే 100% జగన్ గారిని నాశనం చేయడానికి ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నావు. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతుంది, తెలుగుదేశం పార్టీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రాదని చెప్పి చంద్రబాబు గారికి ముందే పసిగట్టి, సో ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారి కుటుంబ సభ్యుల్ని మనం రాజకీయంగా ఉపయోగించుకోవాలి, జగన్ గారి కుటుంబ సభ్యుల వల్ల ఈరోజు మనకు ఎంతో కొంత ఉపయోగం ఉంది, అలాంటి కుటుంబ సభ్యుల్ని మనం ఎందుకు దూరం చేసుకోవాలని చెప్పి చంద్రబాబు గారు ఒక ప్లాన్ వేసి రీసెంట్గా మనం చూసాం, సునీతారెడ్డి గారిని ఉపయోగించుకున్నారు. జడ్పీటీసీ పులివెందుల ఉప ఎన్నికల్లో, జడ్పీటీసీలో వచ్చిన ఎన్నికలకి ఆ పులివెందుల్లో సునీతారెడ్డి గారిని ఉపయోగించుకున్నారు. 29 అసెంబ్లీ ఎన్నికల్లో షర్మిల గారిని ఉపయోగించుకోవడానికి చంద్రబాబు గారు ముందే వేసిన ప్లాన్ ఇది. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ప్రతి ఒక్కరు గమనించండి, షర్మిల గారు ఎలాంటి రాజకీయాలు చేస్తుంది, ఏ పార్టీని పూర్తి స్థాయిలో పైకి తీసుకురావడానికి రాజకీయాలు చేస్తుంది, అందరూ గుర్తుపెట్టుకొని తెలుగుదేశం పార్టీని వైఎస్ షర్మిల గారు జాకీలు పెట్టి మరీ పైకి లేపుతుంది. దయచేసి షర్మిల గారి మాటలు ఎవరు కూడా నమ్మొద్దు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరైనా సరే షర్మిల గారు ఎక్కడికి వచ్చినా సరే ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ని వెంటనే తిప్పికొట్టండి. Thank you.